మనం చూస్తున్నది నారాయణ సేవ అన్నది కాశీలోని ఆంధ్ర ఆశ్రమంలో జరుగుతున్న అన్నదాన కార్యక్రమం. అక్కడ నెలంతా కూడా కొంతమంది భక్తులు ఇరవై ఒక్క మందికి, యాభై మందికి ఈరోజు మేము Annadanam చేస్తామని చెప్పి నెలంతా చేస్తారు, ఒకరోజు చేస్తారు, వారం రోజు వాళ్ళ శక్తి కొద్దీ చేస్తారు. ఆ సేవ చేస్తున్నప్పుడు ఆ డబ్బు కట్టేది ఆంధ్ర ఆశ్రమానికి కడితే అక్కడ ఆశ్రమం వాళ్ళే అన్నాన్ని అంటే ఫుడ్ని తయారు చేస్తారు. అక్కడ ఆంధ్ర ఆశ్రమంలో ఉన్న వాళ్ళు ఏమేం తింటారో ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా అన్నీ అలాగే ఉంటాయి, ఎక్కడా మార్పు ఉండదు. స్వీట్ నుంచి అన్నీ కూడా వాళ్ళు వండి పెడతారనమాట. ఆ రోజు మనం కూడా వడ్డనలో పాల్గొనవచ్చు, ఎవరు స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు అంతా కూడా. అది కాకుండా వచ్చిన మిగతా భక్తులు కూడా ఆ యతులకి అంటే వచ్చి కూర్చున్న సాధువులకి కానీ బీదవాళ్ళకి కానీ పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఇలా వచ్చిన అందరికీ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు అక్కడ ఖర్చులకి, వచ్చిన వాళ్ళ ఖర్చులకి అంటూ ఇదొక రూపంగా కూడా సేవ జరుగుతూ ఉంటుంది.
उनको दे दी, उनको बाद को मिलना है।
ఈ విధంగా ఆంధ్ర ఆశ్రమంలో కాశీలో నిత్యాన్నదానం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి పుణ్య తిథులలో అంటే మన కార్తీక మాసము Kasi అంటే పరమేశ్వరుడి ఇంకా చెప్పేదేముంది చెప్పండి. అలాగా చూడండి, అంత పెద్ద ఆయన కూడా ఎంత భక్తితో శ్రద్ధతో ఆయన శక్తి కొద్దీ అక్కడ వచ్చిన వాళ్ళకి అన్నీ ఇస్తూ సేవ చేస్తున్నారు. ఇది నారాయణ సేవ, శివుడి సేవ. అన్నం అంటే మనము ముందుగా భోంచేసే ముందు అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటాం. అలాగే ఇక్కడ అది జరుగుతుందన్నమాట. చూడండి, వచ్చిన వాళ్ళు వడ్డించవచ్చు, స్పాన్సర్ చేసిన వాళ్ళు వడ్డించవచ్చు, ఇదన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్ర ఆశ్రమంలో ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అక్కడ లక్ష ఒత్తుల నోము, కైలాస గౌరీ నోము, అక్కడ ఉన్నవాళ్ళు అక్కడ పదకొండు రోజులు తొమ్మిది రోజులు ఉండడానికి వెళ్ళిన వాళ్ళు కూడా భక్తులు ఆశ్రమంలో ఉండి అక్కడ జరిపించుకొని చేసుకొని వస్తారు. పుణ్యక్షేత్రంలో ఇలాంటి పనులు చేయడం మరింత రెట్టింపు పుణ్యాన్ని ఇస్తుందని చెప్పి నమ్మకం. సో ఈ కార్తీక మాసంలో ఎంతో పుణ్యదినంలో భక్తులు చేస్తున్న ఈ పుణ్యకార్యాన్ని విన్నా చూసినా కూడా ఎంతో పుణ్యం కదా. ఆ చేస్తున్న వాళ్ళకి ఇంకెంత ఈశ్వరుడి దయ కృప ఉంటుంది కదా. ఓ అందరూ అందామా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. ఇలాగా లక్ష ఒత్తులు కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ ఆ రోజుల్లో అక్కడ వచ్చిన వాళ్ళు వెలిగించుకుంటూ ఉంటారు.
అది చూడ్డానికి కూడా మనసుకి ఎంతో బాగుంటుంది, చేసే వాళ్ళకి పుణ్యఫలం. తప్పకుండా అందరూ మనశక్తి కొద్దీ మనము కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేద్దాం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.